హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఇంకా ఈరోజు అయితే మా సైడ్ అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుందండి. ఇంకా ఉరుములు మెరుపులు చాలా మబ్బు అయితే ఉందండి. ఇంకా ఈరోజు అయితే పొద్దున్నుంచి ఫుల్ అంటే ఫుల్ ఎండ కొట్టిందండి. ఉబ్బరం అయితే చాలా ఉంది. ఇంకా సడన్గా గాలి దువారం వచ్చేసి ఇంకా ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇంకా మీ సైడ్ కూడా వర్షం పడితే ఎక్కడెక్కడ వర్షం పడుతుందో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే. Bye bye.